టిడ్కో లబ్ధిదారులకి న్యాయం చేయాలి. నందిగామ మున్సిపాలిటీలో టిడ్కో లబ్ధిదారులకి న్యాయం చేయాలి. నందిగామ మున్సిపాలిటీలో టిడ్కో లబ్ధిదారులకి.
నందిగామలో టిడ్కో ఇళ్ల ప్రాంతాన్ని సిపిఎం ప్రజా చైతన్య యాత్ర బృందం పర్యటించడానికి వచ్చింది. 2017లో ప్రజల దగ్గర డబ్బులు కట్టించుకుని ఇల్లు ఇస్తామని చెప్పి అప్పటి నుంచి ఇప్పటిదాకా 8 సంవత్సరాల కాలంలో ఒక్కళ్ళు కూడా ఇల్లు ఇవ్వలేదు. ఇవన్నీ శిథిలావస్థకు చేరిపోయినాయి. ఇప్పుడు అవి కూడా శిథిలావస్థకు చేరి తీగలన్నీ బయటకు వచ్చి ఏలాడుతున్న పరిస్థితి చూస్తున్నాం. గత టీడీపీ హయాంలో ఇచ్చేస్తాం గవర్నమెంట్ 2019 లోపు ఇస్తా ఉన్నారు. 2019 లోపు ఇవ్వలేదు. కానీ ఆ తర్వాత జగన్ గవర్నమెంట్ వాటిని పక్కన పెట్టింది. ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. ఈ 9 నెలల్లో దీన్ని ఊసలేదు. అడవిలాగా చెట్లు తేమలతోటి పాములతోటి మొత్తం అంతా నిండిపోయి ఉంది. ఇదంతా ఎవరు కూడా జగనన్న కాలనీ అను లేకపోతే తిట్టుకోయిళ్ళ కాలనీ అను ఎవరు అనుకోరు. ఇది ఒక తుప్పల మయం. అందుకని అడవిలాగా తయారైన పరిస్థితి ఉంది. అందుకని దీన్ని కూటమి ప్రభుత్వం దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి చూడాలి. జనం దగ్గర డబ్బులు వసూలు చేశారు. 10,000, 25,000, 25,000, 50,000, 1,00,000 రూపాయలు అట్లా వసూలు చేశారు. ఈ డబ్బులు కట్టిన వాళ్ళు వడ్డీ తెచ్చి కట్టారు. వాళ్ళకి తిరిగి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళకి రిపేర్ చేసే పరిస్థితి లేదు. ఆ ఇల్లు ఎట్టా ఇచ్చా అది ఉపయోగపడే పరిస్థితి లేదనేది జనానికి అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఎట్టనా మోసం చేసిపోయింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం అయినా ఇస్తుందని ఆశతో చూస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఎక్కడ చిన్న పని కూడా, చిన్న ఎత్తు పని కూడా ఇక్కడ మొదలెట్టలేదు. ఈ 9 నెలల కాలంలో మాటలతోనే సరిపడుతున్నారు. అందుకనే ఈ టిడ్కో ఇళ్ళని వెంటనే డబ్బులు కట్టిన వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే జగన్ గవర్నమెంట్లో జగనన్న కాలనీలు కూడా పెట్టారు. ఇక్కడ ఏ కాలనీలో కూడా ఇల్లు పూర్తి అవ్వట్లా. అవన్నీ పేరుకు చెప్పి ఎన్నికలు స్టంట్ కోసం పెట్టింది తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలు మోసం చేస్తున్నారు. ప్రజల డబ్బులు ఈరోజు చిల్ల పెంకులా కనబడుతున్నాయి వాళ్ళకి. అందుకనే వెంటనే వీటిని పూర్తి చేసి ఇవ్వాలి, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తాను.